Nara Chandrababu Naidu గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్థాపించారు. ఈ ట్రస్ట్ మన శ్రీకాంత్ గారు ఆల్రెడీ చెప్పారు మీ అందరికీ, ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. అది ఆరోగ్య సంరక్షణ అనుకోండి, రక్తనిధి కేంద్రాలు, విద్య, సాధికారత మరియు జీవనోపాధి కల్పన, విపత్తి నిర్వహణ మరియు సాయం, కోవిడ్, ఎస్పెషల్లీ కోవిడ్, న్యూట్రిఫుల్ మరియు ఎన్నో రంగాల్లో ఈ ట్రస్ట్ చాలా కార్యక్రమాలు చేపట్టింది. ఇందులో కొన్ని మీకు చెప్తాను, ఫిగర్స్ చెప్తాను. ఆయనేమో ఒక విధంగా చెప్పారు, నేను మీకు కొన్ని ఫిగర్స్ ఏమేం చేసామో చెప్తాము. ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ట్రస్ట్ ద్వారా మేడం bhuvaneswari గారి ఆధ్వర్యంలో పదమూడు వేల నూట ఇరవై నాలుగు వైద్య శిబిరాలను నిర్వహించి ఇరవై లక్షల యాభై ఒక్క వేల ఆరు వందల డెబ్బై రెండు మంది పేదలకు వైద్య సహాయం అందించడం జరిగింది. అదేవిధంగా ఏజెన్సీ ఏరియాల్లో వైద్యం అందక గిరిజనులు పడుతున్న ఇబ్బందులు చూస్తూనే ఉన్నాం మనందరం. వారికి దగ్గరలోనే వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ సంజీవని ఆరోగ్య కేంద్రాన్ని మరియు ఆరోగ్య రథాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అది మీరు ఆరోగ్య రథం ఇక్కడ కూడా చూస్తున్నారు. ఇక్కడ ప్రతిరోజు చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి కనీసం వంద దాకా వంద నూట ఇరవై మంది పేషెంట్లను చూస్తూ ఉంది ఆరోగ్య రథం. అదేవిధంగా సంజీవిని క్లినిక్ ఇక్కడ మనం స్థాపించాం. అయితే మేడం, ఇప్పుడు ఒక రిపోర్ట్ వచ్చింది, ఒక విన్నపం వచ్చింది మనకి. ఈ క్లినిక్ తోని ఒక టెస్ట్ టెస్టింగ్ సెంటర్ ల్యాబొరేటరీ కూడా పెట్టమని ఒక వచ్చింది మేడం విన్నపం. ఇప్పుడే దిగిచ్చారు, మీ నోటీస్ తెచ్చామని చెప్పాను. సో ఇది కూడా మేము పరిశీలిస్తాం, ఎవరైతే ఇచ్చారో దాన్ని మేము తప్పకుండా పరిశీలిస్తామని మేడం గారు అష్యూరెన్స్ ఇస్తున్నారు. ఇదే విధంగా తాడేపల్లి, సత్యసాయి జిల్లా, హిందూపురం సంజీవని కేంద్రాలు మరియు వాయిస్ వస్తుంది కదా. ఇప్పటి వరకు సంజీవని క్లినిక్స్ ద్వారా లక్ష నాలుగు వందల తొంభై తొమ్మిది కుటుంబాలు లబ్ధి పొందాయి. ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య రథం ద్వారా నలభై తొమ్మిది వేల ఆరు వందల పంతొమ్మిది కుటుంబాలకు లబ్ధి పొందాయి. భవిష్యత్తులో ఏజెన్సీ ప్రాంతాలకు కూడా ఈ సేవలు విస్తరించడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక ఆరోగ్య రథం మా దగ్గర తయారుగా ఉంది రాజమండ్రిలో, దాన్ని కూడా తొందరలోనే మేడం దాన్ని ప్రారంభిస్తారు. అదేవిధంగా ఒక రక్తనిధి కేంద్రం, ప్రస్తుతానికైతే మనం మూడు రక్తనిధి కేంద్రాలు మన ఎన్టీఆర్ ట్రస్ట్ నిర్వహిస్తుంది. హైదరాబాద్లోను, వైజాగ్లోను, తిరుపతిలోను. ఈ మూడు రక్తనిధి కేంద్రాల ద్వారా ఎనిమిది లక్షల పదకొండు వేల మందికి రక్తం ఇవ్వడం జరిగింది. దీని ద్వారా ఇంతమందికి మనం ప్రాణాలు కాపాడగలిగాం.
రాజమండ్రిలో ఇంకొక రక్తనిధి కేంద్రం ఏర్పాటు చేయబోతున్నాం. అది రెడీగా ఉంది. గవర్నమెంట్ నుంచి పర్మిషన్ కూడా రేపో మాపో రాబోతుంది, తొందరలోనే వింటారు. దాని ద్వారా కూడా మనం ప్రజలకు సేవ చేయబోతున్నాం. ఇంతే కాకుండా అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటంటే తలసీమియా అనే ఒక జెనెటిక్ డిజార్డర్. ఈ డిజార్డర్ ఉన్న పిల్లలు ప్రతి నెల నెలలో ఒకసారి వీళ్ళకి రక్తం మనం ట్రాన్స్ఫ్యూజన్ చేయాలి. ఆ రక్తం ట్రాన్స్ఫ్యూజ్ చేయకుంటే ప్రతి నెల ఆ పిల్లల క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండదు, ఎక్కువ కాలం బ్రతకరు వాళ్ళు. సో కాబట్టి మన యొక్క బ్లడ్ బ్యాంక్స్ ద్వారా మనం ఒక నూట ఎనభై మంది ఇటువంటి తలసీమియా చిన్నారులను మన దగ్గర పెట్టి వాళ్ళకి ప్రతి నెల, అంటే ఎగ్జాక్ట్లీ నెల అంటే ముప్పై రోజులు కాదు, ఇరవై ఒక్క రోజులు కూడా కావచ్చు కొంతమందికి, వాళ్ళకి రక్తం ఇవ్వటం జరుగుతుంది. దీని ద్వారానే వాళ్ళు జీవితం కొనసాగించగలుగుతున్నారు. ఇకపోతే విద్యారంగం, విద్యారంగం అనేది చాలా ఇంపార్టెంటు. దీని మీద మేడం చాలా ఇంట్రెస్ట్ ఉంది. పేద పిల్లలకి, అనాథలకి విద్య, నాణ్యమైన విద్య అందించాలి, ఫ్రీగా అందించాలి అనే ఉద్దేశంతో చల్లపల్లిలోను హైదరాబాద్లోను ఎన్టీఆర్ స్కూల్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టాం మనం. చల్లపల్లిలో ఇప్పటి వరకు ఇవాళ మన దగ్గర నాలుగు వందల మంది పేద పిల్లలు, అనాథలు పిల్లలు చదువుతున్నారు. వాళ్ళకి ఉచితంగా నాణ్యమైన విద్యను అందిస్తున్నాం. హాస్టల్ ఫ్రీ వాళ్ళకి. ఆ విద్యార్థుల్లో పోయిన సంవత్సరం స్టేట్ థర్డ్ ర్యాంక్ మన విద్యార్థుల నుంచే వచ్చింది. ఆ విద్యార్థిని మేడం కలిసి, మేడం ఆశీర్వదించి మాట్లాడి, మొన్న ఈ ఫోటోలు చూసింటారు మీరు, మేడం వాళ్ళతో మాట్లాడటం, పిల్లలతో మాట్లాడటం. ఇప్పటి వరకు మనం ఈ చల్లపల్లి ఈ స్కూల్స్లో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మందికి ఉచితంగా ట్రస్ట్ ద్వారా విద్యను అందించాం. అంతేకాకుండా ఇతర కళాశాలల్లో పదహారు వందల డెబ్బై రెండు మందికి ఉచితంగా విద్యని అందించడం జరిగింది. అలాగే నాలుగు వేల రెండు వందల యాభై ఐదు మంది పేద ప్రతిభ కలిగిన విద్యార్థిని విద్యార్థులకు మూడు కోట్ల నలభై నాలుగు లక్షల విలువ గల స్కాలర్షిప్లను అందజేయడం జరిగింది.